జూబ్లీహిల్స్ కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ ఎన్నికల ప్రచారాన్ని ముమ్మరం చేశారు. ఎర్రగడ్డ డివిజన్ అలాగే హేమావతి నగర్లో ఆయన గడప గడపకు వెళ్లి ప్రజలతో మమేకమయ్యారు. ఈ సందర్భంగా ప్రజలకు అవకాశం ఇస్తే నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసి చూపిస్తానని, అన్ని సమస్యలను పరిష్కరిస్తానని హామీనిచ్చారు. అనంతరం సీఎం రేవంత్ రెడ్డి చేపట్టిన అభివృద్ధి పనుల గురించి ప్రజలకు వివరించారు. ఈ ప్రచారంలో సంస్కృతి కళాకారుల చైర్మన్ వెన్నెల గద్దర్, అలాగే మాజీ ఎమ్మెల్యే లలితతో పాటు ఇతర కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఒకటి అది పట్టుకో.
గత 15 రోజులుగా, 20 రోజులుగా ప్రజలు కంఠంగా తమ్ముణ్ణి ఆహ్వానిస్తూ, అట్లాగే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఎవరు వచ్చినా సరే తమ బాధలని, తము ఫేస్ చేస్తున్న ప్రాబ్లమ్ని, తమ సమస్యలని వాళ్ళకి చెప్పుకొని అవి సొల్యూషన్ ఏ విధంగా తీసుకొని పోవాలని వాళ్ళు రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. అట్లాగే నవీన్ యాదవ్ తమ్ముడు గారు గత 15 ఏళ్లుగా ఇక్కడ జూబ్లీ హిల్స్ ప్రాంతంలో పనిచేస్తున్నారు. తన లవ్ you organisation ద్వారా కూడా ఎంతో మంది యువతకు, ఎంతో మంది స్త్రీలకు, పిల్లలకు అభివృద్ధి పనులు చేస్తూ వచ్చినారు. అట్లాగే ఎస్పెషల్లీ యూత్ మాత్రము ఒక ఇన్స్టిట్యూట్ నడిపిస్తూ వాళ్ళ కోచింగ్ ఇవ్వడం జరుగుతుంది, గ్రూప్ కోచింగ్ ఇవ్వడం జరుగుతుంది. ప్రభుత్వ పరీక్షల పోటీల కోసము కోచింగ్, ఫ్రీ కోచింగ్ ఇవ్వడం జరిగింది గత 15 రోజులుగా.